నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఫ్రీ శాండ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి తగిన విధంగా గైడ్లైన్స్ తయారు చేసుకోవడం టోటల్ అవైలబిలిటీ రాబోయే మూడు నెలల వరకు ఎందుకంటే వర్షాలు సీజన్ వస్తుంది కాబట్టి ఈ మూడు నెలలకి మనం ముందు టోటల్ గైడ్లైన్స్ కానీ టోటల్ దాన్ని ఎలా చేయాలనేది ఒక విధి విధానాలన్నీ కూడా తయారు చేసుకుని రమ్మని చెప్పడం జరిగింది ఇది నిజంగా ఒక శుభ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ గత ఐదు సంవత్సరాలు పూర్తిగా అయిపోయింది భ్రష్టు పట్టిపోయింది ఆదాయంగా మరి పేదవాళ్ళని దోచుకున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ శాండ్ వల్లే ఇది పెద్ద ఎత్తున జరిగింది అలాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉండాలి ప్రతి ఒక్కరికి ఇన్ టైం అవైలబిలిటీ కూడా ఎక్కడ కూడా స్టా లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో జరగాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన దానికి తగిన విధంగా మరి కొన్ని గైడ్లైన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది ఎందుకంటే అక్కడ రీచ్లో మేము ఉచితంగా వారికి కావాల్సినంత తీసుకుని వెళ్ళొచ్చు కన్స్ట్రక్షన్ సరిపడా ఎక్స్కేషన్ కానీ ఇవన్నీ కూడా అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మానిటర్ చేస్తారు దానికి సంబంధించి జిల్లా అధికారులు దానికి ఎలా చేయాలి ఏంటనేది కూడా వాళ్ళు అక్కడ చూసుకుంటారు ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం తొమ్మిదో నెల వరకు గవర్నమెంట్ వచ్చింది జూన్లో వస్తే తొమ్మిదో నెల వరకు అంటే దాదాపు మూడు నాలుగు నెలలు దాదాపు ఐదు నెలలు అసలు శాండ్ అవైలబిలిటీ లేకుండా చేశారు టోటల్ దానివల్ల చాలామంది భవన నిర్మాణ కార్మికులు కానీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ టోటల్ ఆగిపోయినాయి ఏదైతే ఇవాళ శాండ్ని చూసుకొని కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో దాదాపు నలభై రంగాలపైన ఆధారపడి ఉండే దాంట్లో అందుట్లో ప్లంబర్స్ ఉంటారు మరి బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు కన్స్ట్రక్షన్ లేబర్ ఉంటారు అందరూ కూడా టోటల్ ఎలక్ట్రీషియన్స్ కానీ ఇవన్నీ కూడా దాదాపు కొన్ని లక్షల మంది కోట్ల మంది నష్టపోయారు రోడ్డును పడిపోయారు చివరికి ఏ పరిస్థితికి వచ్చారంటే యాచించే పరిస్థితికి తీసుకొచ్చింది ప్రభుత్వం గత గత ఐదు సంవత్సరాల్లో మరి ఆ రోజున మేమందరం కూడా పెద్ద ఏదైతే స్టాక్ పాయింట్స్లో అవైలబిలిటీ ఉన్నది కొంత ఎస్టిమేట్ చేస్తున్నారు అట్లాగే ఇంకా రిక్వైర్మెంట్ ఎందుకంటే ఈ త్రీ మంత్స్కి సంబంధించి దాదాపు ఒక కోటి టన్స్ కావాల్సి వస్తుంది వన్ క్రోర్ అబౌ టన్స్ కావాల్సి వస్తుంది దానికి తగిన విధంగా మనం అవైలబిలిటీలో పెట్టాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం ఈ లోపు మళ్ళీ మనకి రీచర్స్ అన్నీ కూడా వర్షాయి కొన్ని పర్మిషన్స్ కూడా అయిపోయినాయి లాస్ట్ గవర్నమెంట్లో ఇష్టారాజ్యంగా అనమాట పర్మిషన్స్తో సంబంధం లేదు మరి కేంద్రం నుంచి కూడా మనకి అనేక సార్లు ఎన్జిటి నుంచి కూడా మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కూడా చాలామంది దీని మీద కంప్లైంట్లు వెళ్ళడం జరిగింది చాలా రీచెస్ ఆగిపోయినాయి మరి ఈసీలు ఇవన్నీ కూడా లేనటువంటి న్యూనల్ క్లియరెన్స్ లేవు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ కూడా కొద్దిగా స్టడీ చేయడం కోసం ఈ పది రోజులు పదిహేను రోజులు ఆలస్యమైంది దీనికి మేము బాధపడుతూ ఉన్నాం ఇంకా ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాండ్ లోటు ఉందనేది లేకుండా చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం రాష్ట్రంలో రాష్ట్ర నలుమూలల్లో కూడా ఈ యాక్టివిటీ జరగాలి దానికి తగిన విధంగా శాండ్ని పూర్తి స్థాయిలో అవైలబిలిటీలో పెట్టాలి అట్లాగే దీన్ని నిరంతరం మానిటరింగ్ రేట్ల విషయంలో ఎక్కడన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఎక్కువ చేసుకుని వీళ్ళు ఎవరైనా బ్లాక్ మార్కెట్ చేయాలని చూస్తే మనకి తీవ్రంగామైనటువంటి చర్యలు ఉంటాయి అట్లాగే అఫీషియల్గా కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టారు ఇంకా అన్ ఉన్నాయి అవి కూడా మేము మొత్తం టోటల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి మరి ఆదేశించడం కూడా జరుగుతూ దీని మీద రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ తీసి డేట్ కూడా ప్రకటించడం ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం ఉన్నాయి అందుకని ఇంకా నేను డీప్గా వెళ్ళరు కాదు యాక్చువల్గా మేము ప్రజలకి ఫ్రీ శాండ్ ఎందుకైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఏదైతే పంతొమ్మిది మధ్యలో ఫ్రీ శాండ్ పాలసీని తీసుకొచ్చింది మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ డ్వాక్రాస్కి ఇచ్చి తర్వాత దాన్ని వాళ్ళు కూడా బెనిఫిట్ పొందాలని చేయడం జరిగింది తర్వాత పూర్తిగా ఫ్రీగా ఇచ్చేసాం ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆదాయంగా చేసుకోవాలని ప్రయత్నం చేశారు ఇవాళ అలాంటి పరిస్థితి రాకుండా ఏదైతే ఇందుట్లో చాలామంది గతంలో ఉన్నారో అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి ఒక్కొక్కటి మొత్తం బయట తీస్తాం దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎంత వీలైతే అంత తొందరగా ఎందుకంటే దానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి తర్వాత ముందు రీచెస్లో ఉన్నాయన్నీ కూడా ఒకసారి మరొకసారి మరీ క్యాలిక్యులేట్ చేసుకోమంటున్నాం దానికి తగ్గగా మిగతాది ఎక్కడి నుంచి మనం ఎక్యమినేట్ చేసుకోవాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటాం అదే డేట్ ఇక్కడ ఎప్పుడు నుంచి అనేది మేము డేట్ మళ్ళీ అనౌన్స్ చేస్తాం జరుగుతుంది స్టాక్ పాయింట్లో అవైలబుల్టీ ఉన్నది స్టాక్ పాయింట్స్లో ఉంటాయి ఇంకా మిగతావి కూడా ఉన్నాయి మిగతా సోర్సెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు మనకి త్రీ మంత్స్ నడపడానికి ఆ సోర్సెస్ కూడా మేము ప్రకటించడం జరుగుతుంది అంటే ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి షిల్ట్ ఉంది షిల్ట్ కూడా కొంత దీంట్లో యాడ్ చేసుకుని తీసుకెళ్లాలనేది మా ఆలోచన అండి అదే ఇవన్నీ కూడా దీని మీద ఇంకా డెప్త్కి వెళ్ళాలి చాలా డెప్త్కి వెళ్ళాలి దీంట్లో చాలా మంది అదే దానికి టెక్నికల్గా అదే చెప్పే కదా టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ఇస్తాం అది ఎక్కువ రోజులు కూడా కాదు టెక్నికల్గా ఎక్కడ ప్రాబ్లం రాకుండా చేయాలనేది ఆలోచన అది కలెక్టర్ గారు డిసైడ్ చేస్తారు జిల్లాలో కలెక్టర్స్ దాన్ని డిసైడ్ చేస్తారు ఎందుకంటే అక్కడ ఎక్స్క్యువేషన్ ఉంటుంది కదా ఎక్స్క్యువేషన్ కానీ అక్కడి నుంచి స్టాక్ పాయింట్కి కానీ తీసుకురావాల్సింది కానీ అట్లాగే బోట్ మ్యాన్ సొసైటీస్ ఉంటాయి బోట్ మ్యాన్ సొసైటీస్ వాళ్ళు ఎందుకంటే దూరాల నుంచి తేవాల్సినవి ఉంటాయి అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ అవన్నీ చేసుకుని జిల్లా కలెక్టర్ దానికి అక్కడ అంటే మనం ఇచ్చేది శాండ్ ఫ్రీ వాళ్ళు లేబర్ అక్కడ ఉంటుంది కదా దాన్ని లిఫ్ట్ చేయాల్సినవి అన్నాడు దాన్ని ఎక్స్ట్రా వాళ్ళు అక్కడ కలెక్టర్స్ డిసైడ్ చేస్తారు అంటే అక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని ఏంటంటే మాన్యువల్గా చేయాల్సి ఉన్నాయి కొన్ని సెమీమాన్యువల్ ఉన్నాయి అంటే మిషనరీ చేసి అది పర్మిషన్స్ కొన్నిటిగా ఉన్నాయి అది ఇప్పుడు కాదు కదా ఇప్పుడు మనం టోటల్ ఇప్పుడు మొత్తం కూడా రీచెస్లోకి వెళ్ళాము ఈ రైనీ సీజన్లో దానికి ఒక గైడ్లైన్స్ ప్రకారం త్రీ మంత్స్ ఆపాలి రీచెస్లో తీయకూడదు కాబట్టి త్రీ మంత్స్ నుంచి తీయము స్టాక్ పాయింట్స్ కొంత ఏదైనా మనకి ఏదైతే ఇప్పుడు షీల్డ్ ఉంటుందో షీల్డ్ తీస్తాం అవి బోట్ మ్యాన్ క్లబ్స్ సొసైటీస్ వాళ్ళు చేస్తారు అది మాకు కొంతపుడు వరకు వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు కరెక్ట్గా ఒకసారి లెక్క కరెక్ట్ కరెక్ట్ చేయమని చెప్పాం వాళ్ళంటూ నలభై లక్షలు ఏదో ముప్పై లక్షల మధ్యలో ఉంటున్నారు అది ఒకసారి కరెక్ట్ చేసుకుని ఆ అవైలబిలిటీతో పాటు ఇది కూడా తీసుకుని మొత్తం మనకు కావాల్సింది వన్ క్రోర్ అండి రాబోయే మూడు మూడు నెలల్లో వన్ క్రోర్ శాండ్ అవైలబిలిటీ ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అవునండి ఇప్పుడు అవన్నీ కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి ఇప్పుడు ఆ క్లోజ్ అయి ఉన్నాయని కూడా ఇప్పుడు దాని మీద మేము ఇప్పుడు నెక్స్ట్ రాబోయే మూడు నెలల్లో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇప్పుడు రీఛార్జ్ ఓపెన్ చేయట్లేదండి మనం రీచర్స్ ఓపెన్ చేయట్లా స్టాక్ స్టాక్ యార్డ్స్లో ఉన్నాయి కొంత ఇల్లీగల్గా పెట్టినా అలాంటివన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎంత ఉన్నది అనేది మనకి ఒక టూ త్రీ డేస్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి అది దాంతోపాటు దానికి ఇంకా మ్యాచింగ్ కావాల్సింది మన రిక్వైర్మెంట్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నాం రీచర్స్ ఆగస్ట్ సెప్టెంబర్ వరకు మనకి జూన్ జూలై ఆగస్టు ఉంటాయి సెప్టెంబర్ నుంచి మనం రీచర్స్ ఓపెన్ చేసుకోవచ్చు దానికి లోపు మనం ఈసీ పర్మిషన్స్ కానీ మొత్తం అన్నీ కూడా తీసుకుని ఎన్జిటి పర్మిషన్ ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసి చేసుకోవాలి అంటే ఉన్నది అదే అదే ఇంకా ఇంకా డెప్త్కి వెళ్ళాలి అయితే మనకు ప్రాథమికంగా ఉన్నది దాదాపు ఏడు వందల కోట్లపైనే వాళ్ళు ప్రభుత్వానికి కట్టాల్సింది ఉందనేది ఒక అంచనా అది ఇంకా పూర్తిగా డెప్త్కి వెళ్ళాలి పూర్తిగా డెప్త్ తీసుకెళ్ళాలి ఇచ్చారు అదే చూద్దాం ఎందుకని అన్నా కదా ఈ డెప్త్కి వెళ్ళి చూడాల్సినటువంటి సందర్భాలని ఇది తర్వాత మళ్ళీ ఇంకెవరో వచ్చారు టర్నికి అని ఇంక వేరే మధ్యలో చాలా కంపెనీస్ వచ్చినాయి అని కూడా అంటున్నారు అందుకని డీటెయిల్డ్గా దాని మీద ఎంక్వైరీ చేయాల్సింది ఉంది మన వరకు కూడా అవన్నీ కూడా రికార్డ్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు దీని మీద సీఎం గారి ఆదేశాన్ని ప్రకారం పూర్తిస్థాయి విచారణ చేసి దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అవన్నీ కూడా చేసుకున్నాం ఏంటో బ్యాంక్ గ్యారంటీలు ఇవన్నీ కూడా గతంలో ఇచ్చున్నాయి ఏ రకంగా ఇచ్చారు అదే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు అవన్నీ కూడా ఒకసారి కరెక్ట్ చేయాల్సింది ఉంది ఇవన్నీ కరెక్ట్ చేయాలంటే టైం పడుతుంది యాక్చువల్లీ మేము అన్నీ కూడా కరెక్ట్ చేసుకుని వెళ్దాం అనుకున్నాం కానీ అవన్నీ చేట టైం పడుతుంది కాబట్టి ఇమీడియట్గా శాండ్ అనేది అందుబాటులో తీసుకురావాలని ఇమీడియట్గా నిర్ణయం తీసుకుని ఈరోజు ఉంటాయి అన్నీ ఉంటాయి కదా అదే ఇప్పుడు దానికోసమే వీళ్ళు ఏం చేశారంటే సెబ్బని పెట్టారు ఆ సెబ్బ అనేది అది దేవుడికి సెబ్బ అంతా కూడా ఎందుకు పెట్టారో తెలీదు ఏం చేశారో తెలియదు ఆ సె సెబ్బను కూడా ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి పోలీస్ నుంచి కొంతమందిని పెట్టి ఇట్లా ఏదో పెట్టారు కానీ ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు ఎన్ఫోర్స్మెంట్ పూర్తి స్థాయిలో కూడా చేయాల్సిన ఉంది ఫేజ్ వైజ్గా చేస్తాము దాన్ని కూడా కరెక్ట్ చేసుకోవాలి రాష్ట్రంలో మొత్తం అస్తవ్యస్తం చేశారండి వ్యవస్థనంతా కూడా అస్తవ్యస్తం చేశారు దీంట్లో డిపార్ట్మెంట్ ఏదైతే మైనింగ్ డిపార్ట్మెంట్ అయితే అసలు టోటల్ ఏం జరిగిందో ఏంటో కదో ఎంప్లాయీస్ కూడా చెప్పలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు ఎక్సైజ్ అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్ ఒక్కడే కాదు టోటల్ వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం కోసం అన్ని చేయాల్సిన అన్నీ చేశారు ఇప్పుడు అన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి కరెక్ట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది పర్యవేక్షణ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ మొత్తం మానిటర్ చేస్తారండి అక్కడ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు కలెక్టర్ గారు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జిల్లాల్లో మొత్తం ఇది మానిటరింగ్ జరుగుతుంది వాళ్ళు ఎంత దూరం కావాలంటే అంత వాళ్ళు తీసుకెళ్ళొచ్చు వాళ్ళు లారీలో వచ్చి వాళ్ళు తెచ్చి తీసుకెళ్ళొచ్చు ఇక్కడ ఏదైతే మనం పెట్టిన స్పాట్లో మట్టికి ఒక వాళ్ళు ఏదో వాళ్ళ ఖర్చుల నిమిత్తం పెడతారు తప్ప అంత ఫ్రీనే టోటల్ దానికి అన్ని రేట్లు కూడా ఇప్పుడు కిలోమీటర్ దానికి ఇప్పుడు ఇక్కడ నుంచి విశాఖపట్నంలో ఎన్ని కిలోమీటర్లు లెక్క ఉంది కదా మనకి ఇక్కడ మనం ఎంత ఇస్తామో నాకు లెక్క ఉంది కదా కన్స్యూమర్కి ఆ రేటుకు వచ్చిందా లేదా కన్స్యూమర్కి అవసరమైతే వాళ్ళు కంప్లైంట్ చేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం ఆ టోల్ ఫ్రీ నెంబర్ నుంచి ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద అయితే ఇప్పుడు దానికి కూడా మేము ఏం చేస్తామంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ లారీస్ మాత్రమే దీంట్లో పాల్గొనేలా కూడా చెట్టు జరుగుతుంది వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద ఇమీడియట్గా లారీ ఓనర్స్ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు పర్మిట్స్ ఆన్లైన్ అంటే ఇప్పుడు ఇప్పుడు చేయలేం కాబట్టి త్వరలో చేస్తాం ఇప్పుడు వరకు అయితే మాన్యువల్గానే చేస్తాం జరుగుతుంది ఆపుదాండి ఇతర రాష్ట్రాలకు వెళ్తే అట్లా మన అవసరాలు అవసరం కదా ముందు మన అవసరాలే చూసుకుందాం చాలా కన్స్ట్రక్షన్ అయ్యే టోటల్ అయిపోయిందండి టోటల్ ఈ ఐదు సంవత్సరాలు బ్రష్ట్ పడిపోయింది ఇవాళ మళ్ళీ దాన్ని రంగాన్ని నిలబెట్టాలి మళ్ళీ గవర్నమెంట్ వర్క్స్ చాలా అయిపోయినాయి అమరావతి లేకపోతే అన్ని జిల్లాల్లో కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ జరగాలి దాని తగిన విధంగా పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొస్తాం నిర్ణయించాలి గవర్నమెంట్ డెషన్స్ తీసుకోవాలి వాళ్ళైతే బాబు దండాలు పెడతా ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏం యాక్టివిటీ లేదు వాళ్ళైతే దాన్ని కరెక్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు చూద్దాం అదంతా కూడా చేద్దాం ఇప్పుడు అందుకనే రే రేపు మీటింగ్ ఉంది హోమ్ మినిస్టర్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఒక సబ్ కమిటీ వేసుకోవడం జరిగింది సబ్ కమిటీ మీటింగ్ రేపు ఉదయం లెవెన్కు ఉంది దాంట్లో టోటల్ అంటే అదేంటంటే టోటల్ శాండ్ కానీ మైన్ కానీ గంజాయి కానీ టోటల్ అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో సెబ్కు సంబంధించి తీసుకోవాల్సింది ఇవన్నీ కూడా దాంట్లో రేపు నిర్ణయిస్తూ జరుగుతుందండి అవన్నీ డీప్గా వెళ్దాం అదే అని చెప్తున్నాను కదా డీ ఇంకా డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది అన్నీ తీసుకున్నాక దాన్ని దీంట్లో ఎవరెవరు వాళ్ళగా అందరూ నోటీస్ ఇస్తారు ఓకే అండి థ్యాంక్ యూ ఇంక అంతా జిల్లా అధికారులే చూస్తారు ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు ఉచితంగా ప్రజలకు అందాలి అదే మా లక్ష్యం గోల్ ఓకే